Hi friends, welcome to Sithara YouTube channel. కేంద్ర ప్రభుత్వం రైతులకు అదిరిపోయే శుభవార్తనైతే చెప్పింది. పీఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకం ద్వారా పదిహేడో విడతకు సంబంధించిన నిధులు అనేది కూడా నేరుగా ఇంకా జమ కాని రైతులు ఎవరైతే ఉన్నారో వారందరి ఖాతాలో కూడా మొదటగా ఈ బ్యాంకు ఖాతాలకు డబ్బులు అనేది కూడా జమ చేస్తున్నారు. అలాగే ఏ రైతుల ఖాతాలో ఈ డబ్బులు అనేది కూడా జమ చేయడం జరుగుతుంది, మొదటగా ఏ బ్యాంకు ఖాతాలకి డబ్బులు అనేది కూడా జమ చేస్తారు, పూర్తి వివరాలు అనేది కూడా ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి, విద్యార్థులకు సంబంధించి, మహిళలకు సంబంధించి ఎటువంటి చిన్న అప్డేట్ వచ్చినా సరే మన ఛానల్ ద్వారా వెంటనే తెలుసుకోవాలనుకుంటే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అదేవిధంగా నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో పొందాలనుకుంటే పక్కనే గంట సింబల్ ఉంటుంది. ఆ గంట సింబల్ పైన క్లిక్ చేశారంటే నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో కూడా వెంటనే అయితే పొందగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదాం. పీఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకం ద్వారా పదిహేడు విడతకు సంబంధించి డబ్బులు అనేది కూడా పొందాలంటే ప్రతి రైతు కూడా ఈకేవైసీ అయితే కంపల్సరీ చేయించుకోవాలి. ఈకేవైసీతో పాటు మీ యొక్క బ్యాంక్ ఖాతాలకు ఆధార్ నెంబర్తో పాటు మీ యొక్క ఫోన్ నెంబర్ అనేది కూడా అప్డేట్ అనేది చేసుకోండి. మొదటగా ఏ ఏ బ్యాంకుల ఖాతాలు ఈ డబ్బులు అనేది కూడా జమ అవుతాయంటే ఎవరైతే రైతులు మీ యొక్క బ్యాంకు ఖాతాకు ఆధార్ నెంబర్ అలాగే ఫోన్ నెంబర్ అనేది కూడా లింక్ అనేది చేయించుకున్నారో వారి ఖాతాలో మాత్రమే ఈ డబ్బులు అనేది కూడా నేరుగా బ్యాంకు ఖాతాలకి జమ చేయడం జరుగుతుంది. ఇది అప్డేట్. వీడియో నచ్చితే ప్రతి ఒక్కరూ లైక్ చేయండి. అదేవిధంగా మీకు తెలిసిన వాళ్ళకి మన వీడియోని షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి.